అస్సలాము అలైకుం, welcome to SB Farming Friend channel. మీరు చూస్తున్న ఈ నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు, వీటి వయసు 3 నెలలు 4 నెలలు వయసుతోటి ఉన్నాయి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మొత్తం 36 ఉన్నాయి, ఇంకొన్ని తీసుకొచ్చి కలుపుతానని. మళ్ళీ ఈరోజు వేరే బయట నుంచి తీసుకొచ్చాను ఇంకొక 20. మొత్తం ఇప్పుడు వచ్చి మన దగ్గర 56 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. సేమ్ అదే వెయిట్ తోటి వీటి లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్గా మన 14, 15, 16 కిలోల లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి. యావరేజ్గా వేసుకుంటే 14, 15 కిలోల లైవ్ వెయిట్ తోటి ఉంటాయి. పిల్లలన్నీ ఒరిజినల్ నెల్లూరు జుడిపీలు, చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయండి. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. మొత్తం 56 ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. పోతే వీటి అడ్రస్ వచ్చేసి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయండి. సింగరాయకొండ అంటే మన ఒంగోలుకి కావలికి మధ్యలో ఉన్న సింగరాయకొండ అండి, ప్రకాశం జిల్లాలోది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. పిల్లలన్నీ చాలా బాగున్నాయండి, మంచి యాక్టివ్గా ఉన్నాయి. ఎవరికైనా ఫామ్లో మేపుకోవటానికైతే ఒక మంచి బ్యాచ్, మొత్తం 56 ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా కావాలి అని అనుకున్నప్పుడు మీరు బయలుదేరి వచ్చేస్తే వాటి బేరం కానీ ఏదైనా కానీ క్లియర్ అయిపోయిద్దండి. నాకు కావాలి నేను వస్తాను అంటే నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, ఆపలేను. ఎవరైతే వస్తారో.